అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో అవాంఛిత రోమాల సమస్యకి చక్కటి వైద్యం అనేటువంటి ఆసక్తిదాయకమైనటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఈ రోజుల్లో వివిధ కారణాల రీత్యా అవాంఛిత రోమాల సమస్య విపరీతంగా చాలామందిలో పెరిగిపోతుంది. ముఖ్యంగా అవాంఛిత రోమాల సమస్యతో బాధపడేటువంటి వాళ్ళల్లో నూటిలో దాదాపు 90% మందిలో ఆడవాళ్లే ఉంటున్నారంటే అతిశయోక్తి కాదు. వీళ్ళకి ముఖం మీద ముఖ్యంగా పెదాల వద్ద, ఈ గడ్డం ప్రాంతంలో ఈ అవాంఛిత రోమాలు వచ్చేసి మానసికంగా కూడా చాలా కుంగిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. వీటికి అనేక రకాలైనటువంటి కారణాలు, గర్భాశయానికి సంబంధించినటువంటి కారణాలు, హార్మోన్ల అస్తవ్యస్తత, అదేవిధంగా వాతావరణమైనటువంటి మార్పులు, మానసికమైనటువంటి ఒత్తిడి, ఇలాంటి అనేక రకాలైనటువంటి కారణాల వల్ల ఈ అవాంఛిత రోమాల సమస్య అంటే అన్వాంటెడ్ హెయిర్ అనేటువంటి సమస్య కలుగుతూ ఉంటుంది. ఈ అవాంఛిత రోమాల సమస్య తగ్గేందుకు కారణానుగతంగా చికిత్స తీసుకోవాలి. అంటే ఎందువల్ల ఈ అవాంఛిత రోమాల సమస్య కలుగుతుందో తెలుసుకొని దానికి సంబంధించినటువంటి చికిత్స మనం వాడుకున్నట్లయితే శాశ్వతంగా కూడా మరలా మరలా ఆ సమస్య రాకుండా ఉంటుంది. దీనికి తోడు ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఔషధాన్ని కూడా వాడుకోవడం వల్ల ఏమవుతుందంటే చాలా త్వరగా సమర్థవంతంగా ఈ ఔషధం పనిచేసి తరచుగా ఈ యొక్క సమస్య పునరావృతం కాకుండా మనం వాడేటువంటి ఈ పైపూత మందు ఉపయోగపడుతుంది. కాబట్టి కారణానుగత చికిత్స తీసుకోవడం చాలా ప్రధానము. మరి తాత్కాలికంగా అదేవిధంగా మరి తరచుగా ఈ సమస్య రాకుండా ఉండేందుకు ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఔషధం చాలా చక్కగా ఉపకరిస్తుంది అనమాట. మరి ఈ ఔషధం ఎలా తయారు చేసుకోవాలంటే యవక్షారం అనేటువంటి ఈ యొక్క పదార్థాన్ని ఒక 10 గ్రాములు తీసుకోండి. ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి ఔషధాలన్నీ కూడా పచారీ కొట్లలో, ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో దొరుకుతాయి అన్నమాట. యవక్షారం తెల్లగా ఉండేటువంటి పొడి, గడ్డల రూపంలో దొరుకుతుంది, అంటే పీసెస్ రూపంలో దొరుకుతుంది, పొడి రూపంలో దొరుకుతుంది. మీరు దంచి పౌడర్ కూడా తయారు చేసుకోవచ్చు. యవక్షారం 10 గ్రాములు. అదేవిధంగా పిండ తాళకము ఇది ఒక 10 గ్రాములు, మెత్తగా పౌడర్ చేసేసి ఒక 10 గ్రాములు తీసుకోవాలి. అట్లే హరిదళం ఇది ఒక 10 గ్రాములు తీసుకోండి. నాలుగవ పదార్థంగా సైంధవ లవణం చూర్ణం ఇది ఒక 10 గ్రాములు తీసుకోండి. ఈ 4 పదార్థాలు బాగా చూర్ణం చేసేసి 4 పదార్థాలు కలిపేసి బాగా మళ్ళా చూర్ణంలాగా అంటే బాగా కలిసేటట్టు కలుపుకోవాలన్నమాట. వీటికి తోడైతే మీకు అందుబాటులో ఉండి దొరికి ఇబ్బంది లేకపోతే ఇందులో ఒక 10 గ్రాములు జమ్మి ఆకుల పొడి, ఆ జమ్మి ఆకుల పొడి ఒక 10 గ్రాములు ఇందులో కలుపుకోవడం వల్ల ఫలితాలు మరింత ఫాస్ట్గా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఈ జమ్మి ఆకుల పొడి మనకు మార్కెట్లో దొరకదు, మనకే మనం తయారు చేసుకుని వాడుకోవాలి. కాబట్టి వీలున్నటువంటి వాళ్ళు అవకాశం ఉండి వసతి ఉంటే ఈ జమ్మి ఆకుల పొడి అందులో కలుపుకోండి. లేని పక్షంలో కేవలం 4 పదార్థాలతోనే బాగా మంచిగా చూర్ణంగా తయారు చేసేసుకొని ఆ యొక్క పౌడర్ని వాడుకుంటే సరిపోతుంది. ఈ 4 పదార్థాలు లేదా నేను చెప్పినట్లు ఈ జమ్మాకుల పొడి కలిపి తయారు చేసినటువంటి 5 పదార్థాలతో కలిపి తయారు చేసుకున్నటువంటి చూర్ణాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఒక్కసారి ఎక్కడైతే అవాంఛిత రోమాల సమస్య ఉందో ఆ ప్రాంతంలో ఈ యొక్క ఔషధాన్ని లేపనం చేయాలి. ఎలాగంటే తగినంత నువ్వుల నూనె తీసుకోండి. ఈ నువ్వుల నూనె తెలుసు కదా, తిల్ ఆయిల్ అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉంటారు అనమాట. ఈ నువ్వుల నూనె తగినంత తీసుకొని ఒక క్రీమ్ లాగా తయారు చేసుకొని అందులో కలిపేస్తే క్రీమ్ లాగా తయారైపోతుంది. అంటే ఆ చూర్ణంలో తగినంత నువ్వు నూనె కలిపేసేసి బాగా సాదేస్తే ఒక క్రీమ్ లాగా తయారవుతుంది. ఆ క్రీమును అవాంఛిత రోమాలను సమస్య ఉన్న చోట అప్లై చేసేసి సున్నితంగా 1 నిమిషం లేదా 2 నిమిషాల సేపు బాగా మర్దన చేసేసి మరలా అదే క్రీముని మళ్ళా పైన అప్లై చేసేసి ఒక అరగంట తర్వాత గోరువెచ్చని నీళ్ళతో కడిగేస్తుండాలన్నమాట. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు ఒక్కసారి ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతంగా, శీఘ్రంగా, వెంటనే సత్వరమే ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాలన్నీ కూడా అద్భుతంగా పనిచేసి ఆ అవాంఛిత రోమాల సమస్య తొలగిపోయేందుకు మనకి మార్గం సుగమం అవుతుందన్నమాట. మరి ఇందులో ఉన్నటువంటి విశేషము గుణం ఏంటంటే ముఖ్యంగా యవక్షారాన్ని మనం చెప్పుకున్నట్లయితే క్షారం, క్షరణాత్ క్షారహ అంటారనమాట. అంటే కొరికే స్వభావం ఉంటుంది. అంటే వెంట్రుక మొదళ్ళని సమూలంగా దెబ్బతీసి ఆ వెంట్రుక మొదళ్ళకి బ్లడ్ సప్లై తగ్గించేటట్టు చేసేసి వెంట్రుక మొదళ్ళని సమూలంగా నిర్మూలించేందుకు ఇలాంటి క్షార పదార్థాలు ఉపయోగపడతాయి అన్నమాట. అంతేకాకుండా ఈ పిండ తాళకము, హరిదళము, సైంధవలనం వీటిలో ఉన్నటువంటి రసాయన పదార్థాలన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ఆ భాగంలో మరి రక్త సరఫరా మీద ప్రభావం మీద పనిచేసేందుకు, అదేవిధంగా హెయిర్ రూట్ వెంట్రుక మొదలు భాగంలో రక్త సరఫరా లేకుండా వెంట్రుక మొదలు భాగాన్ని బలహీనపరిచేందుకు ఇలా అనేక రకాలుగా ఉపయోగపడతాయి. అట్లే జమ్మి ఆకు పొడి కూడా అందులో ఉన్నటువంటి రసాయన పదార్థాలు కూడా ఈ వెంట్రుకలు తొలగిపోయేందుకు లోమశాతన ద్రవ్యంగా వాడుతూ ఉంటారు కాబట్టి వెంట్రుకలు ఊడేందుకు అక్కడ జమ్మి చెట్టు ఆకు కూడా ఉపయోగపడుతుంది అనమాట. అందుకే దీన్ని లోమ శాతిని అదేవిధంగా కేశ హంత్రి అనేటువంటి పేర్లతో కూడా పిలుస్తుంటారు అన్నమాట. ఆకుకి ఆ గుణం ఉంది కాబట్టి ఈ పదార్థాలన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ఆ వెంట్రుకలు, ఆ అవాంఛిత వెంట్రుకలు ఊడిపోయేదానికి ఉపయోగపడతాయి. అదేవిధంగా మరలా మరలా యొక్క సమస్య రాకుండా ఉండేందుకు ఉపయోగపడతాయి. ఈ యొక్క మందుల యొక్క ప్రత్యేకత అంటే కొత్తగా వెంట్రుకలు తరచుగా మళ్ళీ రాకుండా ఉండేందుకు చక్కగా ఉపయోగపడతాయి. ఉన్న వెంట్రుకలు క్రమక్రమంగా తగ్గిపోయేదానికి ఉపయోగపడతాయి. అదేవిధంగా భవిష్యత్తులో ఇతర ఉపద్రవాలు రాకుండా ఉండేందుకు కూడా ఈ యొక్క ఔషధాలు ఉపయోగపడతాయి. కొన్నాళ్ల పాటు ఈ యొక్క పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని ఈ విధంగా వాడి సమస్య తీవ్రత తగ్గిన తర్వాత వారంలో ఒక్కసారి వాడుకుంటే సరిపోతుంది అనమాట. అలా కొన్నాళ్ల పాటు వాడుకొని కొన్నాళ్ల పాటు కంప్లీట్గా ఆపేసినప్పటికీ తరచుగా ఈ యొక్క సమస్య పునరావృతం కాకుండా కూడా ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాలు సదా మనల్ని కాపాడుతూ రక్షిస్తూ ఉంటాయి. చూశారు కదా ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని అవాంఛిత రోమాలు లేదా అన్వాంటెడ్ హెయిర్స్ అనేటువంటి సమస్య తొలగేందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.